అందరికీ హాయ్ అండి. మచిలీపట్నం to యస్వంతపూర్ ఎక్సప్రెస్ అండి. ఇది ఉదయం పెడనలో ఆగిందండి, ఒకటో నెంబర్ ప్లాట్ఫారం దగ్గర అండి. ఎందుకంటే దీనికన్నా జస్ట్ ఒక టెన్ మినిట్స్ ముందు సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ వెళ్ళింది. అలాగే ఈ లోపల చూశారు కదా, ఈ కోచెస్ అండి, LHB coaches అండి. బాగా ఈ రెడ్ కలర్లో ఉన్నాయండి. ఇవి చాలా స్పీడ్గా వెళ్తాయండి ఈ కోచెస్. ఇంతకు ముందు వచ్చేసి మనకి ఎక్స్ప్రెస్ వాటిలో ఉండేయండి కోచెస్, ఐసిఎఫ్ కోచెస్ అంటే అవి బ్లూ కలరు కొంచెం గ్రే కలర్లో ఉండేవి. ఈ కోచెస్ అనేది చాలా స్పీడ్గా వెళుతుందండి ట్రైను. దీనికి ఏంటంటే ఇది జర్మన్ టెక్నాలజీ అండి. ఈ కంపార్ట్మెంట్స్ అనేవి LHB అంటే లింక్ ఆఫ్ మ్యాన్ బుష్ అండి. ఆ కంపెనీ వాళ్ళు అనేవాళ్ళు ఇది తయారు చేశారండి. ఈ కోచెస్ చాలా బాగుందండి. స్పీడ్ కూడా చాలా వేగంగా వెళ్తాయండి, నూట ముప్పై నుంచి నూట ఎనభై కిలోమీటర్ల మధ్యలో అండి స్పీడ్ కూడా. అలాగే ట్రైన్ కూడా స్టార్ట్ అయ్యిందండి. ఇది మచిలీపట్నం బయలుదేరుతుందండి pedana railway station నుండి. ఈ ట్రైన్ కూడా చాలా క్లీనెస్ట్ ట్రైన్ అండి. ఇది స్టార్టింగ్ పాయింట్ మచిలీపట్నం కాబట్టి చాలా క్లీన్గా ఉంటుందండి ట్రైన్ కూడా. అలాగే ఈ అప్డేటెడ్ కంపార్ట్మెంట్స్ కూడా చాలా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అండి ఈ LHB coaches అనేవి. ఉదయం పూట ఈ ట్రైన్ వచ్చిందండి సిక్స్ థర్టీ ఆ టైంలో అండి. చాలా ప్రశాంతంగా ఉందండి ఈ pedana railway station. Train కూడా చాలా నిశ్శబ్దంగా వెళ్తున్నట్టుగా ఉంది. ఇది చూశారు కదా, ఎంత ట్రైన్ కూడా కలర్ చాలా బాగుందండి ఈ ట్రైన్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి అండి. L H B and I C F coaches difference అనేది మీకు చెప్పాను నేను. అలానే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి.